నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కొబ్బరి, పచ్చి కొబ్బరితో అండి కొబ్బరి అన్నం. మరి లంచ్ బాక్స్ రెసిపీగా సూపర్గా ఉంటుంది. అంతేకాదు మనం నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా త్వరగా కూడా అయిపోతుంది. కొబ్బరి అన్నమే కదా స్పెషల్ ఏంటో అని చూస్తున్నారా? ఇందులోకి కొంచెంగా పచ్చిశనగపప్పు కూడా కలిపి వండుకున్నాను rice తో అయితే. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ కొబ్బరి అన్నం కోసం చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొబ్బరి అన్నం కోసం rice ఉడికించేటప్పుడే నేను ఇక్కడ ఒక కప్పు rice లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు కూడా వేసి ఉడికించుకున్నాను పొడి పొడిగా. అలాగే కొబ్బరి చిప్ప ఒక చిప్పలోకి ఇది సగం ఉంది కదా, దీంట్లోకి సగం చిప్ప తీసుకుంటున్నానండి. దాంతోపాటుగా పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇందులోకి తాలింపులోకి ఆవాలు, అలాగే జీలకర్ర, దీంతో పాటుగా జీడిపప్పు ఒక 12 వరకు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడ నేను కొబ్బరి చిప్పంతా పగలగొట్టుకుంటే వచ్చిన ముక్కల్లో ఇవి 2 ముక్కలు మాత్రమే తీసుకుంటున్నానండి. ఇవి మొత్తం మిక్సీలో వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరి ఎక్కువగా డామినేట్ చేయకుండా చూసుకోవాలండి, అలా ఉంటే టేస్ట్ అంతా కూడా పోతుంది మళ్ళీ. చూసారు కదా, ఈ కొబ్బరి చిప్పను కూడా వేసేసుకున్నాక నేను మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. పక్కన పెట్టేస్తున్నాను, తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. ఇక్కడ ముందుగా జీడిపప్పు వేసి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు అనేది మీ ఆప్షన్ మాత్రమేనండి, కావాలనుకుంటే కొంచెం పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఇవి రెండు మీ ఆప్షన్ మాత్రమే. ఏదైనా వెంటనే నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. మరి వినాయక చవితి అప్పుడు కానివ్వండి, నవరాత్రులకు కానివ్వండి, ఎప్పుడైనా సరే సాయిబాబా దగ్గరికి వెళ్ళేటప్పుడైనా మీకు తొందరగా నైవేద్యాలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా పనిచేస్తుంది పిల్లలకి పెద్దలకి కూడా. ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు కలర్ మారుతున్నాయి, అలాగే ఆవాలు కూడా చిటపటమంటున్నాయి.
ఇప్పుడు ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత కొబ్బరి వేసేసుకుంటున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి అంతా ఇందులోకి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు పచ్చియే వేసాను కాబట్టి తాలింపులో కొద్దిగా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఉడికించి పెట్టుకున్న rice కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరి అంతా rice లోకి కలిసేలాగా కలుపుకోవాలి. మీరు లంచ్ బాక్స్ రెసిపీగా కానీ మాత్రమే అనుకుంటే ఇందులో తాలింపులోకి కొంచెం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయ కొబ్బరిలో గ్రైండ్ చేశానండి. మీరు తాలింపులో ఉల్లిపాయలు వేసుకుంటే పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా వేసేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం సాల్ట్, rice ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకుంటే తాలింపులో వేసుకోవాల్సిన లేదు. ఇక్కడ rice కి తగినట్టుగా రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర. రెగ్యులర్గా తీసుకునే లంచ్ బాక్స్ రెసిపీ కన్నా కూడా కొంచెం డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది. మీరు ఉల్లిపాయలు కూడా వేసుకుంటే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి 2 నిమిషాలు ఉంచుతున్నాను, కొబ్బరి ఫ్లేవర్ అంతా rice కి పట్టడం కోసం. మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను rice చక్కగా మంచి వాసన అయితే వస్తుంది ఫ్లేవర్స్తో. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.